ప్రయోగాలతో పదనిసలు పలికిస్తూ సదా పడుచువాడిలా సాగిన గనుడు ప్రఖ్యాత దర్శకులు సింగీతం శ్రీనివాసరావు గారు. భారతీయ చిత్ర పరిశ్రమకు కొత్తదనం పరిచయం చేసిన దర్శకుల్లో సింగీతం శ్రీనివాసరావు ఒకరు. ఆయన ఎన్నో గొప్ప చిత్రాలు తీశారు. వయసులో ఏముంది, మనసులోనే అంతా ఉంటుందంటూ చెబుతారాయన. ఆయన ఆలోచనలన్నీ వర్తమానంలోనే భవిష్యత్తుని చూపిస్తూ ఉంటాయి. సింగీతం ఆలోచనల్లో పురుడు పోసుకున్న ఆదిత్య త్రీ సిక్స్ నైన్ మన దేశంలో తొలి టైం మిషన్ మూవీగా నిలవడమే కాదు, ఈ తరం వారిని కూడా ఆలోచింపచేస్తుంది. దీన్ని బట్టి సంగీతం పరుగు ఎలాంటిదో ఊహించవచ్చు. కేవలం దర్శకుడిగానే కాదు, నిర్మాతగా, స్క్రీన్ రైటర్గా, సంగీత దర్శకుడిగా, గీతా రచయితగా, గాయకుడిగా, నటుడిగా తన బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించారు ఇండస్ట్రీలో. ఇప్పటికీ ఉత్సాహంగా ఉరకలు వేయగలరు సింగీతం. ఇది ఆయన ప్రత్యేకత. ఇండియన్ సెల్యులాయిడ్పై చేసిన సృజనాత్మక సంతకం సింగీతం శ్రీనివాసరావు. లెజెండరీ డైరెక్టర్, సినిమా మాంత్రికుడు సింగీతం శ్రీనివాసరావు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. సింగీతం శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటిన నెల్లూరు జిల్లా ఉదయగిరిలో జన్మించారు. తండ్రి ఒక స్కూల్ హెడ్ మాస్టర్, తల్లి వయోలిన్ వాయిద్య నిపుణురాలు. మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో చదివేటప్పుడు శ్రీనివాసరావుకు హరీంద్రనాథ్ చటోపాధ్యాయ పర్యవేక్షణలో నాటకరంగంలో ప్రవేశం ఏర్పడింది. కాలేజీ రోజుల్లోనే హాలీవుడ్ సినిమాలు బాగా చూసేవారు. డిగ్రీకి వచ్చిన తర్వాత సూళ్లూరుపేటలో టీచర్గా పనిచేసేవారు. స్వయంగా రచించిన నాటకాలు బ్రహ్మ, అంత్యఘట్టం తన విద్యార్థులతో ప్రదర్శింపచేసేవారు. రవీంద్రనాథ్ ఠాగూర్ నాటకం చిత్రను చిత్రార్జున అనే సంగీత నాటకంగా రూపొందించి ప్రదర్శించి ప్రశంసలు అందుకున్నారు. అప్పట్లో ఈ నాటకాన్ని ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ చూశారు. ఆ సమయంలో టామ్ బూచాన్ అనే స్కాటిష్ నాటకకారుడు ఈ నాటకాన్ని ఆంగ్లంలో అనువదించి ఒక అమెరికన్ టెలివిజన్ ఛానల్లో ప్రసారం చేశారు. కొంతకాలం ఆయన తెలుగు స్వతంత్ర పత్రికలో రచనలు కూడా రాశారు. సినిమాలు ఇష్టం ఉండడంతో ప్రముఖ దర్శకుడు కేవీ రెడ్డి డైరెక్ట్ చేసిన యోగి వేమన, భక్తపోతన చిత్రాలను చూసి స్ఫూర్తి పొందారు ఇండస్ట్రీలోకి వెళ్లాలని. వెంటనే దర్శకుడు కావాలన్న కోరికతో చెన్నై రైలు ఎక్కారు. ఆ తర్వాత కొన్నాళ్లకు తాను అభిమానించే కేవీ రెడ్డి దగ్గరే అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అవకాశం వచ్చింది. ఆయన దగ్గర మాయాబజార్, మిస్సమ్మ వంటి చిత్రాలకు అసిస్టెంట్గా పనిచేశారు. అక్కడే దర్శకత్వంలో ఎన్నో మెలకువలు నేర్చుకున్నారు. కేవీ రెడ్డి శిష్యరికం సింగీతాన్ని గొప్ప దర్శకుడిగా మార్చింది. ఇలా చాలా కాలం కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో రూపొందించిన చిత్రాలకు అసోసియేట్గా పనిచేశారు. ప్రముఖ కవి పట్టాభి కన్నడలో సంస్కార చిత్రాన్ని రూపొందించే సమయంలో సింగీతం శ్రీనివాసరావును ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా తీసుకున్నారు. అలా కన్నడ చిత్ర పరిశ్రమలో కూడా అప్పుడే అనుబంధం ఏర్పడింది. కేవీ దగ్గర పనిచేసే రోజుల్లో సింగీతం శ్రీనివాసరావును ఎన్టీఆర్ చిన్నగురు అని ఆప్యాయంగా పిలిచేవారు. సింగీతంను దర్శకునిగా చేయాలని ఎన్టీఆర్ కూడా ప్రయత్నించారు. కానీ ఎందుకో కలిసి రాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కృష్ణంరాజు కాంచనా జంటగా తీసిన నీతి నిజాయితీ అనే తెలుగు సినిమాతో ఆయన డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చారు. నీతి నిజాయితీకి మంచి పేరు వచ్చింది కానీ ఆర్థికంగా లాభాలు చూడలేకపోయింది. రెండవ చిత్రంగా తమిళంలో దిక్కట్ర పార్వతి రూపొందించారు. ఈ సినిమాకు ఉత్తమ తమిళ చిత్రంగా నేషనల్ అవార్డు వచ్చింది. తర్వాత రంగనాథ్ శారదా జంటగా జమీందార్ గారి అమ్మాయి చిత్రం తీశారు. ఈ సినిమా పర్వాలేదనిపించింది.
తరువాత వచ్చిన ఒక దీపం వెలిగింది కూడా ఆకట్టుకోలేకపోయింది. సింగీతం దర్శకత్వంలో రూపొందించిన ఐదవ చిత్రం అమెరికా అమ్మాయి. ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఆ తర్వాత సింగీతం తెరకెక్కించిన తరం మారింది, పంతులమ్మ, అందమే ఆనందం, సొమ్మొకటిది సోకొకటిది వంటి చిత్రాలు జనాన్ని ఆకట్టుకున్నాయి. మధ్యలో కొన్ని సినిమాలు పరాజయం పాలైనా ఆయనకు మంచి పేరు సంపాదించి పెట్టాయి. సింగీతం అంటే ప్రయోగాలు చేస్తారనే ముద్ర అప్పుడే ఏర్పడింది. ఈ సమయంలోనే ఉషాకిరణ్ మూవీస్ సంస్థ ఆయన దర్శకత్వంలో మయూరి సినిమా రూపొందించింది. ఈ చిత్రం మంచి విజయం సాధించడంతో పాటు సింగీతంకు మంచి పేరు సంపాదించి పెట్టింది. సినిమాలపై అవగాహన కోసం ఆయన చేయని పనిలేదు. కొన్నింటికి ఎడిటర్గా, కొన్నింటికి స్క్రీన్ రైటర్గా, సౌండ్ ఇంజనీర్గా, ఇంకొన్ని సినిమాలకు లిరిసిస్ట్గా, మరికొన్ని సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లో కొన్ని తప్ప మిగిలినవన్నీ చేసేశారాయన. తెలుగులోనూ సినిమాలు చేశాక తర్వాత కన్నడ రంగం వైపు వెళ్లారు. కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్తో సూపర్ హిట్లు తీశారు. రాజ్ కుమార్తో పాటు ఆయన ఇద్దరు కుమారులతో కూడా సినిమా తీసిన ఏకైక దర్శకుడు సింగీతం ఒక్కరే. ఒకానొక సమయంలో సింగీతం కన్నడ చిత్రాలకే అంకితమయ్యారనిపించింది. ఏడేళ్లలో పద్నాలుగు సినిమాలు ఆయన దర్శకత్వంలో వస్తే వాటిలో తొమ్మిది సినిమాలు కన్నడలో వచ్చాయి. ఈ చిత్రాలను రాజ్ కుమార్ సతీమణి పార్వతమ్మ నిర్మించారు. దర్శకుడిగా సినిమా కెరీర్ ప్రారంభించిన కొత్తలోనే ఎన్నో అద్భుతమైన సినిమాలు అందించారు. అందులో తమిళ సినిమా దిక్కట్ర పార్వతి ఒకటి. మన చివరి గవర్నర్ జనరల్ రాజాజీ జీవిత కథ ఆధారంగా తీసిన సినిమా ఇది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైంది. ఈ సినిమాను రాజాజీ సొంత గ్రామమైన తోరపల్లెలో చిత్రీకరించారు. హోసూర్ కోర్టులో నిజమైన లాయర్ల మధ్య సన్నివేశాలు తీశారు. ఈ సినిమాకు అనుమతి కోసం రాజాజీని స్వయంగా కలవడం అద్భుతమైన అనుభవాన్ని చెబుతూ ఉంటారు సింగీతం. వరుసగా దక్షిణాది భాషల్లో అద్భుతమైన సినిమాలు ఇస్తున్న ఆయన యాభై ఏళ్ల వయసు తర్వాత విజృంభించారు అనుకోవచ్చు. ఆయన గ్యారేజ్ నుంచి అద్భుతమైన కళాఖండాలు బయటకు వచ్చాయి. అలా మొట్టమొదటిసారి ప్రయోగాత్మక చిత్రంతో తానేంటో రుజువు చేశారు. ప్రమాదంలో కాలు కోల్పోయిన సుధాచంద్రన్ జీవిత కథతో వచ్చిన మయూరి సినిమా ఆయన సినిమాల్లో ముఖ్యమైంది. ఉషాకిరణ్ మూవీస్ తీసిన ఈ బయోపిక్లో నిజజీవిత నాయిక సుధాచంద్రనే నటించారు. జాతీయ ఉత్తమ చిత్రంగా ప్రత్యేక ప్రశంసతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ చిత్రంగానూ నిలిచింది ఈ సినిమా. అద్భుతమైన విజన్ ఉన్న దర్శకుడికి అత్యద్భుతమైన నటుడు దొరికితే ఇక చెప్పేదేముంటుంది, ఇక సంచలనాలే నమోదవుతాయి. అలా సింగీతం చేతికి కమల్ చిక్కారు. క్రియేటివ్ బ్రిలియన్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా వాళ్ళ సినిమాలు నిలిచాయి. ముగ్గురు కమల్స్తో వచ్చిన మైకేల్ మదన్ కామరాజు కామెడీతో గిలిగింతలు పెడితే విచిత్ర సహోదరులు మనసును మెలిపెడుతుంది. పుష్పక విమానం నిశ్శబ్ద విప్లవం సృష్టించింది. చివర్లో వచ్చిన ముంబై ఎక్స్ప్రెస్ కూడా అంతే ప్రత్యేకమైనది. తమిళంలో కమల్తో ప్రయోగాలు చేసిన సింగీతం శ్రీనివాస్కు తెలుగులో అలా సాగడానికి బాలకృష్ణ దొరికారు. మాస్ హీరోగా సాగుతున్న బాలయ్యతో సింగీతం తెరకెక్కించిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ మంచి విజయం సాధించడమే కాదు, ఈనాటికి అందర్నీ ఆకర్షిస్తోంది. ఈ చిత్రంలో భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో టైం మిషన్లో పయనించి వినోదం పంచేలా చేశారు. ఇందులోనే బాలకృష్ణతో శ్రీకృష్ణదేవరాయలు వంటి చారిత్రక పాత్ర పోషింపచేశారు. ఆ తర్వాత బాలయ్యతో భైరవద్వీపం వంటి భారీ జానపదం తీసి ఘన విజయం సాధించారు. ఆపై శ్రీకృష్ణార్జున విజయంలో బాలయ్యను శ్రీకృష్ణుడిగా అర్జునుడి పాత్రలో చూపించి మురిపించారు. ఇలా మూడు సినిమాలతోనే బాలకృష్ణతో పౌరాణిక, జానపద, చారిత్రక సాంఘికాలు చేసిన ఘనత కూడా ఆయనకే సొంతమైంది. భైరవద్వీపం చిత్రంలో విరిసినది వసంతగానం పాటతో గీత రచయిత అయ్యారాయన. కన్నడలో రాజ్ కుమార్ నటించిన భాగ్యద లక్ష్మీ బారమ్మ చిత్రానికి దర్శకత్వం, సంగీత దర్శకత్వం కూడా చేశారు. రాజ్ కుమార్ తనయుడు శివరాజ్ కుమార్ హీరోగా రూపొందిన సంయుక్త చిత్రానికి దర్శకత్వం చేయకపోయినా పాటలకు స్వరకల్పన చేశారు సింగీతం. మైకేల్ మదన్ కామరాజు కథలో ఆరంభంలో కథ చెబుతూ కథ చెబుతూ అంటూ బైస్కోప్ చూపించే మనిషిగా పాట పాడుతూ నటించారు సింగీతం. మయూరి, భైరవద్వీపం చిత్రాల ద్వారా ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డులు అందుకున్నారు. మయూరి, బృందావనం చిత్రాల ద్వారా బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్గా ఆయనకు నంది అవార్డులు వచ్చాయి. రెండు వేల పన్నెండు బిఎన్ రెడ్డి నేషనల్ అవార్డుకు ఆయన ఎంపికయ్యారు. సింగీతం తెరకెక్కించిన అనేక చిత్రాలు అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శితమయ్యాయి. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే పంతొమ్మిది వందల అరవైలో లక్ష్మీ కళ్యాణి గారిని సింగీతం శ్రీనివాసరావు గారు వివాహం చేసుకున్నారు. స్క్రిప్ట్ రచనలో తోడ్పడుతూ ఆయనకు సినీ కెరీర్లో లక్ష్మీ కళ్యాణి గారు కీలక పాత్ర పోషించారు. సింగీతం శ్రీనివాసరావు తన సతీమణి పేరుపై శ్రీ కళ్యాణీయం అనే ఓ పుస్తకాన్ని రెండు వేల పన్నెండులో రాశారు. ఆమె సైతం రచయిత్రిగా కొనసాగారు. ఇద్దరూ కలిసి పలు అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో పాల్గొన్నారు. కొంతకాలం అనారోగ్యంతో బాధపడిన ఆమె రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఎనిమిదిన తుది శ్వాస విడిచారు. సింగీతం శ్రీనివాసరావు గారి కెరీర్లో టాప్ టెన్ క్లాసిక్ సినిమాలు చూస్తే ఒకటి పంతులమ్మ, నాలుగు నంది అవార్డులు, ఒక ఫిలింఫేర్ పురస్కారం సొంతం చేసుకుంది. మ్యూజికల్ హిట్ ఇది. రంగనాథ్, లక్ష్మి జంటగా నటించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరపైకి వచ్చింది. సొమ్మొకటిది సోకొకటిది లోకనాయకుడు కమల్ హాసన్ కాంబినేషన్లో సింగీతం రూపొందించిన తొలి చిత్రం ఇది. జయసుధ, రోజా రమణి హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సందడి చేసింది. ఇందులో కమల్ ద్విపాత్రాభినయం చేశారు. మూడవ సినిమా మయూరి. ఏకంగా పద్నాలుగు నంది పురస్కారాలు కైవసం చేసుకున్న క్లాసిక్ మూవీ ఇది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజైన ఈ సంచలన చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డు, ఫిలింఫేర్ పురస్కారాన్ని సొంతం చేసుకున్నారు సింగీతం. తర్వాత పుష్పక విమానం. మాటలు లేకుండా సింగీతం రూపొందించిన బ్లాక్ కామెడీ మూవీ ఇది. కమల్ హాసన్, అమలా జంటగా నటించిన ఈ సినిమా ఒక జాతీయ పురస్కారంతో పాటు మూడు ఫిలింఫేర్ అవార్డులు, మూడు కర్ణాటక స్టేట్ ఫిలిం అవార్డులు సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ క్లాసిక్ పాన్ ఇండియా స్థాయిలో తెలుగు, కన్నడ, హిందీ, తమిళ, మలయాళ భాషల్లో పలు రకాల టైటిల్స్తో జనం ముందుకు వచ్చింది ఈ సినిమా. తర్వాత విచిత్ర సోదరులు. కమల్ హాసన్ త్రిపాత్రాభినయంలో సింగీతం తెరకెక్కించిన క్లాసిక్ ఇది. ఇందులో మరుగుజ్జు పాత్రను తీర్చిదిద్దిన తీరు ఇప్పటికీ అద్భుతమే.
అపూర్వ సగోదరగల్ పేరుతో ప్రధానంగా తమిళ్లో తెరకెక్కిన ఈ మూవీ తెలుగులో విచిత్ర సోదరులు పేరుతో అనువాదమై అలరించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఒక ఫిలింఫేర్ అవార్డుతో పాటు రెండు తమిళనాడు స్టేట్ అవార్డులు కూడా సొంతం చేసుకుంది ఈ సినిమా. తర్వాత మైకేల్ మదన్ కామరాజ్, కమల్ హాసన్ నాలుగు విభిన్న పాత్రలు ఎంటర్టైన్ చేసిన సినిమా ఇది. సిల్వర్ జూబ్లీ ఫిలింగా రికార్డులకు ఎక్కిన మూవీ. అప్పట్లో ఓ సంచలనం. సంగీతం మార్క్ వినోదంతో ఎంటర్టైన్ చేసిన ఈ క్లాసిక్ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయింది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ తర్వాత సినిమా. టైం ట్రావెల్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమా నటసింహం నందమూరి బాలకృష్ణ కెరీర్లో ఓ విభిన్న ప్రయత్నం. మూడు విభిన్న కాలాల్లో సాగే ఈ చిత్రంలో కృష్ణకుమార్గా, శ్రీకృష్ణదేవరాయలుగా బాలయ్య ద్విపాత్రాభినయం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ క్లాసిక్ థియేటర్లో ఎంటర్టైన్ చేసింది. తరువాత సినిమా బృందావనం. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్, రమ్యకృష్ణ జంటగా నటించిన మ్యూజికల్ హిట్ ఇది. ఈ సినిమాకు గాను బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్గా నంది పురస్కారం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ క్లాసిక్ విడుదలైంది. తరువాతి చిత్రం మేడం. రాజేంద్ర ప్రసాద్ లేడీ గెటప్లో భలేగా ఎంటర్టైన్ చేసిన సినిమా ఇది. సౌందర్య హీరోయిన్గా నటించిన ఈ చిత్రం రెండు విభాగాల్లో నంది పురస్కారాలు అందుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ చిత్రం సిల్వర్ స్క్రీన్ పైన వచ్చింది. తర్వాత భైరవ ద్వీపం తొమ్మిది నంది పురస్కారాలతో సంచలనం క్రియేట్ చేసిన జానపద చిత్రం ఇది. భైరవ ద్వీపం బాలకృష్ణ, రోజా జంటగా నటించిన క్లాసిక్ అప్పట్లో విశేష ఆదరణ పొందింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ చిత్రం సందడి చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుష్పక విమానం సినిమా అనే మాటల్లేని మూకీ సినిమా తీసి ఔరా అనిపించారాయన. టాకీలు ప్రారంభమైన యాభై ఆరేళ్ల తర్వాత మళ్లీ మూకీ సినిమా తీయాలనుకోవడమే ఒక పెద్ద సాహసం. అలాంటి చిత్రాన్ని జనరంజకంగా తీర్చిదిద్ది విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఘనాపాటి సింగీతం. తొలి టాకీ రూపకర్త హెచ్ఎం రెడ్డి తర్వాత మూకీలను టాకీలను డైరెక్ట్ చేసిన ఒకే ఒక్క దర్శకుడు సింగీతం శ్రీనివాస్ గారే. ఆయన దర్శకత్వంలో వచ్చిన సినిమాలు చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నీతి నిజాయితీ, తర్వాత దిక్కట్ర పార్వతి, ఆ తర్వాత జమీందారు గారి అమ్మాయి, ఒక దీపం వెలిగింది, అమెరికా అమ్మాయి, తరం మారింది, పంతులమ్మ, నిరపరయుం నిలవుక్కుం, అందమే ఆనందం, సొమ్మొకటిది సోకొకటిది, రామచిలుక, గమ్మత్తు గూఢచారులు, మంగళ తోరణాలు, త్రిలోక సుందరి, అమావాస్య చంద్రుడు, తమిళంలో రాజా పారవై, నాన్సీ, చెలుసువ మొదగలు, అలాగే శ్రావణబంతు, మయూరి, ఆనంద, అమెరికా అబ్బాయి, పుష్పక విమానం, దేవతా మనుష్య, చిరంజీవి సుధాకర, అపూర్వ సహోదరులు, మైకేల్ మదన కామరాజు కథ, Aditya three six nine, Ksheerasagara, Brindavanam, Phool, madam, Aadavallakku Matrame, Bhairava Dweepam, Chinnavathiyar, Srikrishnarjuna Vijayam, Aakasa Veedhilo, Little John, Son of Aladdin, Mumbai Express సినిమాలు తీశారాయన. కాలానికి ముందుండే దార్శనికుడాయన. రెండు వేల ఒకటిలో లిటిల్ జాన్, రెండు వేల మూడులో సన్ ఆఫ్ అలాద్దీన్ సినిమాలు ఇంగ్లీష్లో తీశారు సింగీతం. ఇందులో son of Aladdin animation cinema. కంప్యూటర్ల తరం జోరందుకున్న టైంలో యానిమేషన్ సినిమా తీశారాయన. రెండు వేల పదహారులో ఆయన ఈ రెండు సినిమాలను హిందీలో డబ్ చేయించారు. సన్ ఆఫ్ అలాద్దీన్ లాస్ ఏంజల్స్లో ప్రదర్శితమైన యానిమేషన్ ఫిలిం విభాగంలో ఆస్కార్కు వెళ్ళింది. కాలానికి ముందుండే దార్శనికుడని చెప్పడానికి ఆయన డైరెక్టర్గా తీసిన చివరి సినిమా welcome Obama.
రెండు వేల పదమూడులో వచ్చింది. ఈ సినిమా సరోగసి అద్దె గర్భం నేపథ్యంలో తీశారు. అల్లు అర్జున్ వరుడు, వరుణ్ తేజ్ కంచే సినిమాల్లో నటుడిగా మెరిసిన సింగీతం ప్రస్తుతం కుర్ర డైరెక్టర్లతో కలిసి పనిచేస్తూ తన అనుభవంతో వాళ్ళని మెంటార్ చేస్తున్నారు. నిర్మాత అశ్విని దత్ కోరిక మేరకు మహానటి సినిమాను మెంటార్గా నడిపించిన సింగీతం శ్రీనివాసరావు ఇటీవల విడుదలైన పాన్ ఇండియా భారీ సినిమా కల్కికి కూడా మెంటార్గా వ్యవహరించారు. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు ఆయనకు ఐదు కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయంటారు. ఆయనకు ఒక సొంత నివాసం ఉంది. రెండు నేషనల్ అవార్డులు పొందారాయన. ఆరు నంది అవార్డులు సాధించారు. మూడు ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. అనేక స్టేట్ అవార్డులు కూడా పొందారు. ప్యాషన్ ఫ్యాషన్ కలగలిసిన తొంభై మూడేళ్ల యువకుడు ఆయన. ప్రయోగాలు చేయడం గొప్ప కాదు, వాటిని సఫలీకృతం చేసుకుంటేనే గొప్ప. చిత్రసీమలో సింగీతం శ్రీనివాసరావు గారు పలు ప్రయోగాలు చేసి గొప్పగా నిలిచారు. తెలుగు, కన్నడ, హిందీ, తమిళ, మలయాళ, ఆంగ్ల భాషతో కలిపి సుమారు అరవై సినిమాలకు దర్శకత్వం వహించారు. ఆయన జీవితం భారతీయ సినిమా పరిణామ క్రమాలకు ఒక రిఫరెన్స్ పుస్తకం. ఇప్పటికీ సినిమా పట్ల అంతే ప్రేమ కలిగి ఉంటారు. కుర్ర డైరెక్టర్లతో బాగా మాట్లాడుతూ ఉంటారు. తనకు తెలిసింది నేర్పుతారు, తెలియంది నేర్చుకుంటారు. ఇప్పటికీ కొత్త టెక్నాలజీని గమనిస్తూ ఉంటారాయన. సైంటిఫిక్, ఫిక్షన్, సాంఘికం, పౌరాణికం, చారిత్రాత్మకం, కథ ఏదైనా, జానర్ ఇంకేదైనా ఆయన చేతిలో పడితే అందమైన కావ్యంగా మారిపోవాల్సిందే. ఇలా ఎన్నో గొప్ప చిత్రాలు మనకు అందించారాయన. ఆయన సినిమా పరిశ్రమకు ఓ లెజెండరీ డైరెక్టర్. సింగీతం గారు నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని మనం కూడా కోరుకుందాం. ఆయన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం ఏమిటో కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.